Mukkoti Ekadashi సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీమత్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో Kadiri MLA Kandikunta Venkata Prasad ఈ సమీక్షలో ఆలయ అధికారులు, అర్చకులు పాల్గొన్నారు. శ్రీవారి దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేస్తారని, అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే సూచించారు. బ్యారికేడ్లతో పాటు తాగునీరు, చిన్నారులకు పాలు, బిస్కెట్లు అందించేలా ఏర్పాట్లు చేయాలన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా శ్రీవారి దర్శనానికి ఏర్పాట్లు చేయాలన్నారు.
mukkoti ekadashi సందర్భంగా కదిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం నందు ఉత్తర గోపురం కింద స్వామివారిని దర్శించుకునేటువంటి మహాభాగ్యం ఎప్పుడు కూడా ఏర్పాటు చేస్తూనే వస్తున్నాం. చాలామంది ప్రజలకు, భక్తులకి mukkoti ekadashi రోజున ఉత్తర ద్వారంలో తిరుమలలో దేవుణ్ణి దర్శించుకుంటే స్వర్గప్రాప్తి రస్తు జరుగుతుంది, అదే రకంగా మోక్షాన్ని సిద్ధిస్తుందనే ఒక నమ్మకం. ఏ వైష్ణవాలయంలో అయినా కూడా ఉత్తర ద్వారంలో మీరు దర్శించుకుంటే ఆ భాగ్యం అంతే స్థాయిలో దక్కుతుంది. ప్రత్యేకించి సుప్రసిద్ధ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రమైనటువంటి మన కదిరి నరసింహస్వామి క్షేత్రం కూడా అత్యంత ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం కూడా అత్యంత పవిత్రమైనది, ప్రసిద్ధి చెందినటువంటిది, ప్రాశస్తం కలిపినటువంటిది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి అధికారంలో ఉంది. సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉంది. గత పాలకుల మాదిరిగా కల్తీ నెయ్యిలు అమ్మం మేము. గత పాలకుల మాదిరిగా దేవస్థానాల్లో రాజకీయాలు చేయం. ఈ రోజున కదిరి నియోజకవర్గంలో పదే పదే మీ అందరినీ కోరిన ఒక్కసారైనా నన్ను ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా చూడాల, పనిచేయాలనే ఆలోచన ఉందని చెప్పేసి అందుకు మీరు సహకరించినటువంటి తీరుకు ఎప్పుడు కూడా కృతజ్ఞతగానే ఉంటారు. అందుకనే ఈ సంవత్సరం ఏదైతే mukkoti ekadashi జరుగుతోందో మా శక్తి, మా ప్రభుత్వం యొక్క శక్తి, ముఖ్యమంత్రి గారి ఆలోచన, ప్రతి భక్తుడు కూడా భోజనం చేయాలని మెనూ కూడా పై స్థాయి నుంచి ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచే పర్యవేక్షించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అంత స్థాయిలో ఆయన దేవస్థానాల పట్ల, సనాతన ధర్మం పట్ల, హిందూ దేవాలయాల పట్ల ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంకి చెందినటువంటి వ్యక్తిగా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా నరసింహస్వామి దేవాలయానికి మా వంతు బాధ్యతగా కష్టపడుతూనే వస్తాను. ఈ సంవత్సరం ఆ బాధ్యత 10 రెట్లు పెరిగిందని బలంగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గము, పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి జిల్లా ఇది. ఈ జిల్లాలో ప్రజలందరికీ చెప్తున్నాను, మీరు వ్యయ ప్రయాసల కోర్చి తిరుమలకు పోవాలనే ఆలోచన ఉంటే చేయలేని పరిస్థితులు ఉన్నా, చేయగలిగినటువంటి పరిస్థితులు ఉన్నా, మీరు అక్కడ దర్శనం చేసుకుంటే ఎంత మీకు మోక్షం దక్కుతుందనే ఒక నమ్మకం ఉందో అంతే స్థాయిలో ఇక్కడ కూడా మీకు మోక్షం దక్కేటువంటి భగవంతుడే మీ ముందున్నాడు. పేదల దేవుడైనా, పేదవాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి దేవుడు. కాకపోతే ఏర్పాట్లలో ఘనంగా తిరుమలలో ఉంటాయి, కంటికింపుగా ఉంటాయి కాబట్టి, ఆకర్షణగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది అక్కడే ఇష్టపడుతున్నారు. మా వంతు శక్తి వంచన లేకుండా ఆ స్థాయిలో మేము చేయలేకపోవచ్చు, కానీ మీరు అక్కడికి పోలేకపోయినామే, ఇక్కడ పోయినామే, అక్కడ పోయింటే ఇంకా బాగుండదు అనే ఆలోచన రాకుండానే ఆ ఏర్పాట్లు చేస్తామని మీకు మాటిస్తాను. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా దేవుణ్ణి ఆ రోజు దర్శించుకోండి. కుల మతాలకు అతీతంగా మా
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.